హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే మరొక యూస్ఫుల్ టిప్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అదే అండి, న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి పండుగ అయితే వస్తుంది కదండి. మనకి న్యూ ఇయర్ సంక్రాంతి పండుగ అంటేనే మనకి కలర్ కలర్ ముగ్గులు అయితే గుర్తొస్తాయి అన్నమాట. రేషన్ బియ్యం తోటి ముగ్గుల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూపించబోతున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనం ఈ ముగ్గులు తయారు చేసుకోవటానికి మనకు ఓన్లీ రేషన్ బియ్యం ఒక్కటి ఉంటే చాలండి. మనం ఈజీగా మనకి ఎన్ని కలర్ల ముగ్గులు కావాలన్నా కూడా రెడీ చేసేసుకోవచ్చు. ఈ రేషన్ బియ్యంని ఈ విధంగా మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. రవ్వ రవ్వగా వచ్చేటట్టు ఈ విధంగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. నేనైతే ఆల్రెడీ రేషన్ బియ్యంని ఈ విధంగా రవ్వగా మిక్సీ పట్టి పెట్టుకున్నాను. మనం కొన్ని కొన్ని టిప్స్ని అయితే ఫాలో అయ్యి చేసామనుకోండి, మనం ఈజీగా ముగ్గులను అయితే రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. మనం రవ్వ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ రవ్వని కొద్దిగా అయితే ఇందులోకి వేస్తున్నాను అనమాట. ఈ విధంగా మనము వేసుకునే ముగ్గును బట్టి మనము రవ్వనైతే తీసుకోవాలండి. చూడండి, నేను ఇంత రవ్వనైతే వేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే మిక్స్ చేస్తున్నాను. కొద్దిగా అయితే ఎల్లో కలర్ వేసుకున్నాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫుడ్ కలర్ వేసేసుకొని రవ్వకి బాగా పట్టించుకున్న తర్వాత ఇప్పుడైతే కొద్దిగానే వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఒక రెండు స్పూన్ల దాకా వాటర్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా రెండు స్పూన్లు వేసుకుంటే చాలండి. చూడండి, మన కలర్ అయితే ఎంత చక్కగా వస్తుందో. ఇలా అన్నామనుకోండి, కలర్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ వేయకూడదు, అదొక్కటి చూసుకుంటూ కలుపుకున్నామనుకోండి ముగ్గు పొడి అయితే చక్కగా వస్తుంది. చూడండి, కలర్ అయితే ఎంత చక్కగా వస్తుందో. మనం ఈ విధంగా తడిగా ఉన్నప్పుడే బాగా మిక్స్ చేసుకోవాలి. తడి ఆరిపోయింది అనుకోండి, మనకి ఉండలు ఉండల్లాగా అయిపోతుంది అనమాట. మనం ఇలా కలుపుతూ ఉన్నప్పుడే కొంచెం మనకి డ్రై అయిపోవాలన్నమాట. చూడండి, తడి తడిగా ఉన్నింది అనుకోండి, ఉండలు ఉండల్లాగా అయిపోతుంది. ఈ విధంగా చూడండి, ఇలా అన్నామనుకోండి, ఇలా రావాలన్నమాట. ఇలా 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 వచ్చిందనుకోండి, మళ్ళీ మనము ఎండలో ఎక్కువసేపు పెట్టుకునే అవసరం లేదండి. ఈ విధంగా మనము కలుపుతూ ఉన్నప్పుడే కొద్దిగా డ్రై అయిపోయింది అనుకోండి, మనం కొద్దిసేపు ఎండలో పెట్టుకుంటే కూడా చాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మనము ఇప్పుడు ఎండలో కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. ఆరెంజ్ ముగ్గు అయితే కలుపుకుంటున్నానండి. మనం కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. సరిపోతుందండి, ఇంత వేసుకుంటే చాలు. ఇప్పుడైతే ఈ కలరు ఈ రవ్వకి బాగా పట్టేటట్టు మనకి ఎక్కడ కూడా ఈ విధంగా ఉండల్లా ఉండకూడదు అనమాట. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండకూడదు అస్సలు. ఇప్పుడైతే రెండు స్పూన్ల దాకా వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి కలర్ అయితే ఎంత చక్కగా తెలుస్తుందో. ఇలాగా చూడండి, మనకి కేసరి కలర్ అయితే ఎంత చక్కగా కనిపిస్తుందో కదండి. చూడండి, చూడ్డానికైతే చాలా బాగుంది. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే నేను రెడ్ కలర్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా కొద్దిగా అయితే సరిపోతుందండి. ఇలా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా చూడండి, వాటర్ వేయంగానే ఇలా వేయంగానే మనకు కలర్ అయితే ఎంత చక్కగా తెలుస్తుందో కదండి. తడి తడిగా ఉన్నప్పుడే మనం బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, రవ్వకి కలర్ కూడా బాగా పడుతుంది. చూడ్డానికి కూడా ముగ్గు చాలా బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా చూడండి, ఇప్పుడైతే రెడ్ కలర్లో చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలాగ రెడ్ కలర్లో అయితే వచ్చింది కదండి. చూడడానికి అయితే ఎంత బాగుందో కదండి, డార్క్ రెడ్ కలర్. ఎప్పుడు కూడా లైట్ కలర్స్ ఫస్ట్ కలిపేసుకొని డార్క్ కలర్స్ తర్వాత కలుపుకుంటే ముగ్గులు కూడా చాలా బాగా వస్తాయి. లేదు అంటే ఒక కలర్ ఇంకొక కలర్కి అంటుకోవడము అలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ లైట్ కలర్స్ కలిపేసుకోండి, ఆ తర్వాత డార్క్ కలర్స్ కలుపుకుంటే బాగా వస్తుంది. ఈ విధంగా రెడ్ కలర్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అయితే కలుపుతున్నాను అండి. గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. చేత కలిపాను అనుకోండి కలరు ఇదైపోతుంది అనమాట. కొద్దిగా ఫుడ్ కలర్ వేసేసుకొని లెఫ్ట్ హ్యాండ్ అయితే కలుపుకుంటానండి. Two and three tablespoon వరకు వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి ఎంత డార్క్ కలర్లో మనకి గ్రీన్గా చాలా బాగా వచ్చింది కదండి. ఇలాగా గ్రీన్ కలర్ ముగ్గు పొడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. గ్రీన్ కలర్ ముగ్గు కూడా రెడీ అయిపోయింది. కలర్ని అయితే ఇప్పుడు పింక్ కలర్ ముగ్గునైతే రెడీ చేస్తున్నాను అనమాట. కొద్దిగా వేసుకుంటే చాలండి. ఇలా ఇలా వేసేసుకొని ఈ రవ్వలో ఈ కలర్ బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలిపేసుకొని తర్వాత వాటర్ టూ స్పూన్స్ వాటర్ అయితే వేసుకున్నాను. చూడండి పింక్ కలర్ మనకి ఎంత చక్కగా వచ్చిందో. లైట్ బేబీ పింక్ అయినా చేసుకోవచ్చు, డార్క్ పింక్ వస్తుంది కదండి, అదైనా కూడా చేసుకోవచ్చు. కలుపుకున్న తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. బ్లూ కలర్ ముగ్గు కోసం నేను ఉజాలా అయితే యూస్ చేస్తున్నాను. ఈ విధంగా మనకి ఎంతైతే కావాలో ఉజాలా అంత వేసేసుకొని ఈ రవ్వకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మనము కొన్ని కొన్ని చిట్కాలు పాటిస్తూ మనం ముగ్గులు రెడీ చేసామనుకోండి, మనము ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మధ్య మధ్యలో కొన్ని కొన్ని చిట్కాలు అయితే ఫాలో అవుతూ చేసుకోవాలి, అప్పుడే మనము ముగ్గులు అయితే చక్కగా రెడీ చేసుకోగలము. చూడండి బ్లూ కలర్ ఎంత చక్కగా మిక్స్ అయిపోయిందో. ఈ విధంగా ఈ విధంగా కలర్స్ అన్నీ మనము రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని ఎండలో ఆరపెట్టుకోవాలండి. ఈ విధంగా మనం కలర్స్ రెడీ చేసుకున్నప్పుడే, ఇప్పుడు ఇలా కలుపుకున్నప్పుడే మనకు కొంచెం రవ్వ పొడి పొడిగా వచ్చింది కాబట్టి మనం ఎక్కువసేపు ఏమి ఎండలో పెట్టుకొని అవసరం లేదనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి కలర్ కలర్ ముగ్గులు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. చూడండి మనం ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వీటిని ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఇక్కడే మనకు కాస్త డ్రై అయిపోయాయండి. ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఈ విధంగా రెడీ చేసేసుకున్న తర్వాత మనము ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఎండలో పెట్టి ఫుల్ డ్రై అయిన తర్వాత ఆ స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజుల పాటు అయినా కూడా మనకి ముగ్గులు చక్కగా స్టోర్ ఉంటాయి. చూసారు కదండి, ఇంట్లోనే ఈజీగా కలర్ కలర్ ముగ్గుల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ విధంగా తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయితే రెడీ చేసేసుకోవచ్చు.
ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.